హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అవే తాటి గారెలండి. ఈ సీజన్లో వచ్చే తాటికాయలతో తాటి గారెలు, తాటి రొట్టి, తాటి ఇడ్లీ ఇలా అన్నీ వేసుకుంటారు కదా. ఇక్కడ ఈ వీడియోలో అయితే తాటి గారెలు అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నిన్న వీడియోలో మీకు చూపించాను కదండి తాటికాయలు అయితే తీసుకున్నామని. అమ్మతో అయితే ఇలా తాటిగారెలు అయితే వేయించుకున్నాను. అయితే నిన్న సాయంత్రం అయితే ఇలా తాటిగారెలు అయితే వేసుకున్నామండి. 2 తాటికాయలు అయితే తీసుకున్నాం కదా నిన్న. ఈ రెండు కలిపి 50 రూపీస్ తీసుకున్నారండి. ఒక్కొక్క తాటికాయ 25 రూపీస్ అన్నమాట. తాటికాయలు అయితే ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. తాటికాయలు కొనుక్కునేటప్పుడు అయితే కొంచెం స్మెల్ అది చూసి తీసుకోండి, బాగుంటాయి. అయితే ఈ తాటికాయలని ఇలా ముందైతే తాటి పేస్ట్ని తీసుకోవాలి కదా, ఇక్కడ అదే చేస్తున్నాం. తాటికాయ తీసుకునేటప్పుడు అయితే స్మెల్ చూసుకుంటే పులుపు వాసన వస్తే తీసుకోకండి, అవి బాగోవు. ఫ్రెష్గా ఉన్నది తీసుకుంటే తాటి రొట్టె అనేది బాగుంటుంది, స్వీట్నెస్ ఉంటుంది అన్నమాట. అయితే ఇక్కడైతే తాటికాయ పేస్ట్ని తీసుకుంటున్నామండి. తాటికాయని ఇలా చితక్కొట్టుకుని దానికి తాటికాయకి అయితే 3 టెంకలు ఉంటాయి కదా, అవన్నీ విడదీసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా చేసుకోవాలి. ఇక్కడైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి జల్లెడి కానీ, ఇది జల్లెడి కాదండి, మనం బూర్లు అవి వేసుకుంటాం కదా అలాంటిది. లేదు అంటే జల్లెడి, లేదు అంటే మనం క్యారెట్ అవి కోరుకుంటాం కదా, దాంట్లో అయినా తీసుకుంటే బాగా వస్తుందన్నమాట. క్యారెట్ కోరుకునే దానికైతే ఇంకా బాగా వస్తుందండి. ఇలా అయితే మొత్తం ఒక్కొక్క కాయకి 3 టెంకలు వస్తాయి కదా. మేము ఇవైతే 2 కాయలు కలిపి కొంచెం రొట్టె వేసుకున్నాము, అలాగే గారెలు కూడా వేసుకున్నాము. మొత్తం అయితే గారెలు అయితే వేయలేదు. గారెలైనా తాటి రొట్టెలైనా అయితే కొంచెం పని అయితే ఎక్కువ ఉంటుందండి. ఈ తాటి రొట్టె వేసుకోవడానికి చాలా టైం పడుతుంది, ఒక రోజే పడుతున్నట్టు పడుతుంది. పూర్వకాలంలో అయితే ఎక్కువగా ఇలాగే చేసేవారు, పొయ్యి మీద మరీ వేసేవారు కదా. ఇప్పుడైతే మనం గ్యాస్ స్టవ్ మీద వేసుకుంటున్నాం అనుకోండి, పొయ్యి మీద వేసుకుంటే ఆ తాటి రొట్టె టేస్టే వేరు అసలు. అప్పుడైతే బయట ఫుడ్ ఏది దొరికేది కాదు కాబట్టి ఇలా ఏ సీజన్లో అదైతే చేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడైతే బయట ఫుడ్ ఎక్కువైపోయి ఇలాంటి ఫుడ్ అయితే మర్చిపోతున్నాం కదండి. అయితే తాటి పేసం అయితే తీసుకున్నామండి. 2 కాయల తాటి పేసం ఇది. ఇది రొట్టెకి అండ్ గారెలకి రెండింటికి యూజ్ చేశాను. నెక్స్ట్ అయితే కొబ్బరి చెక్క, 2 కొబ్బరి చెక్కలు అయితే తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం. దీన్ని అయితే మిక్సీలో వేసి కొబ్బరి తురుము కింద ఇలా తురుముకున్నామండి. ఈ కొబ్బరి చెక్కలు 2 తాటి రొట్టెకి, తాటి గారెలకి. రేపైతే మీకు తాటి రొట్టె అనేది షేర్ చేస్తాను. ఈరోజు అయితే తాటి గారెలే షేర్ చేస్తున్నాను. కొబ్బరి అయితే ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. కొబ్బరి ఎంత బాగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది, రొట్టెకైనా గారెలకైనా. ఇదైతే తాటి పేసం సగం అయితే తీసుకున్నాను అనమాట అండి, ఎక్కువైతే తీసుకోవాలా. సగమేమో రొట్టెకి, సగం గారెలకి. ఇదైతే ఉప్మా నూక, సుజీ రవ్వ అంటారు కదండి, అది మీకు ఇక్కడ ప్యాకెట్ కూడా చూపిస్తున్నాను. ఇదైతే వేసుకున్నాను నేను, హాఫ్ కేజీ నూక అయితే వేసుకున్నానండి. సగం కొబ్బరి అయితే ఇందులో వేసేసుకున్నాను.
కొంతమంది అయితే ఇడ్లీ నొక్కు కూడా వేసుకుంటారండి. కాకపోతే ఉప్మా నొక్కతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, గారెలు బాగా వస్తాయి. అంటే మనం మామూలుగా గారెలు ఎలా వేసుకుంటామో అలా వస్తాయన్నమాట. ఇలా మొత్తం కొబ్బరి నూక అంతా వేసుకుని కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. నూక కొంచెం చూసుకుని అయితే కలుపుకోవాలండి. అంటే కొంచెం మనకి గారెల పిండికి గట్టిగా ఎలా ఉండాలో అలా ఉండాలి. కొంచెం మన గారెలు వేయడానికి లూజ్గా ఉంటే గారెలు అనేవి రావు కదా, అందుకు మీకు ఇంకా నూక పడితే కొద్దిగా వేసుకుని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే బెల్లం కలుపుకోవాలి. అంటే గారెలు వేసే ముందు బెల్లం కలుపుకుంటే సరిపోతుందండి. ముందుగా కలుపుకుంటే పాకంలో అయిపోతుంది, అంటే బెల్లం కరిగి పలచగా అయిపోతుంది. అందుకు ఒక మనం ఆ గారెలు ఎప్పుడు వేద్దాం అనుకున్నాం అప్పుడు వేసుకుని బెల్లం కలిపేసుకుని ఇంక గారెలు డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఈ గారెలు వేయడం అయితే నాకు కూడా రాదండి, మా అమ్మగారు అయితే వేస్తున్నారు ఇక్కడ. ఇలాంటి వంటలు అయితే పెద్దవాళ్ళే కదా చేస్తారు. నెక్స్ట్ టైం అయితే నేను కూడా ట్రై చేస్తాను అనుకోండి. ఇప్పుడైతే ఇలా బెల్లం కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గారెలు వేసుకోవడమే. అయితే మరి అప్పడాల్లాగా పల్చగా అయితే వేసుకోవద్దు. మన చేత్తో కొద్దిగా పిండి తీసుకుని ఇలా డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం బొద్దుగా బాగా వస్తాయి. అలా వస్తే మెత్తగా గారెలు అయితే బాగుంటాయండి. అప్పడాల్లా వేసుకుంటే నెక్స్ట్ టైంకి అయితే అంటే నెక్స్ట్ డేకి అయితే అవి గట్టిగా అయిపోతాయి. ఇలా వేసుకుంటే మెత్తగా చాలా బాగుంటాయండి. ఇలా ట్రై చేయండి డైరెక్ట్గా చేత్తో వేసుకోవడానికి. చిన్న చిన్నగా వచ్చినా కూడా గారెలు అయితే టేస్ట్గా చాలా బాగుంటాయి, గట్టిగా అవ్వకుండా ఉంటాయి. ఇలా గారెలన్నీ వేసుకున్న తర్వాత మంట అయితే సిమ్లో పెట్టుకోండి, హైలో అయితే పెట్టుకోవద్దు. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి కానీ లోపలైతే ఉడకదు. సిమ్లో పెట్టుకుంటే స్లోగా అయితే అవి లోపలంతా ఉడుకుతాయి. కొంచెం టైం పడుతుంది కానీ అలా సిమ్లో పెట్టుకోవడం వల్ల ఆ గారెలు అనేవి బాగా ఉడుకుతాయండి, లోపల పిండిలా లేకుండా ఉంటాయి. ఇవి ఎప్పుడైనా సరే గారెలు ఈ రోజు కన్నా రేపటికైతే బాగుంటాయి. అంటే చల్లారిన తర్వాతే దీని టేస్ట్ బాగుంటుంది. వేడిగా తింటే కొంచెం టేస్ట్ అదోలా ఉంటుంది. ఇవైతే 1 వీక్ వరకు పాడవకుండా చాలా బాగుంటాయండి. కొబ్బరి వేసుకుంటాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా పంపాలి అనుకున్నా ఈరోజు చేసి రేపైతే పంపించుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ సీజన్లో దొరికే ఈ తాటికాయలతో ఇలా తాటి గారెలు చేసుకుని చూడండి, అస్సలు వదిలిపెట్టరు. నేను చేసిన విధానంలో మీరైతే చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మొత్తం తాటిగారెలు అయితే ఇవన్నీనండి. ఇవైతే నేను కొన్ని అయితే మా ఇంటికి పట్టుకు వెళ్తాను. ఇక్కడ చూడండి, ఇరిసి చూపిస్తున్నాను, లోపలైతే చాలా బాగా ఉడికింది. ఇవి చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ అండి.